మరి పెద్దపల్లి జిల్లాల ప్రతిసారి ప్రతిపక్షంలో కూడా జెడ్పీటీసీగా గెలుస్తున్నటువంటి మా అన్నగారు ఓదల్ యాదవ్ అన్నగారు, అదేవిధంగా మరి స్టేజ్ మీద ఉన్నటువంటి లతా పటేల్ అక్క గారు, అదేవిధంగా స్వరూప్ అక్క గారు, వివిధ బీసీ సంఘాల నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలతో, అట్టడుగు వర్గాల బిడ్డలందరికీ కూడా మరి బాబాసాహెబ్ అన్న చింతపండు నవీన్ కుమార్ అన్న గారు అలియాస్ తీన్మార్ మల్లన్న గారు ఈరోజు రెడ్డి రావులారా, మీ ఓట్లు మాకొద్దు, మీ ఓట్లు మాకొద్దు, మా బీసీ బిడ్డల ఇక్కడ ఈ టీచర్స్ ఎమ్మెల్సీలో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు కూడా ఉంటది. కాబట్టి ఏ ప్రాధాన్యత ఓటైనా బీసీలకు పుడితే బీసీకి ఓటే. నీ పుట్టుక బీసీ అయితే, నీ పుట్టుక ఎస్సీ అయితే, నీ పుట్టుక ఎస్టీ అయితే, నీ ఓటు నీ జాతి బిడ్డలను దాటిపోకుండా, నీ జాతి బిడ్డలను పోకుండా, నీ జాతి బిడ్డలను నీ ఓటు దాటకుండా పోయినప్పుడే మనం రాజ్యాధికారానికి దగ్గరైతాం. కాబట్టి మల్లన్న, మీరు ఎటువంటి పిలిపించినా కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాలల్లా 100 నియోజకవర్గాలల్లా బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలే అత్యధికంగా ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు మన ఓటు మనకే అనే రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలనే ఆలోచన వచ్చింది అన్నగారు. ఈ ఆలోచన దిశగా మన ఓటు మనకే అని చెప్పి మనం అందరం కూడా పోరాటం చేస్తా ఉన్నాం. అన్నగారి పోరాట ఫలితంగానే ఈ రోజు మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమగ్ర సకుటుంబ సర్వే, ఏదైతే కులగణన సర్వే అనేది తప్పుల తడకగా సాగింది. బీసీలో ఉన్నటువంటి జనాభాను మరి తక్కువ చేసి చూపించడం జరిగింది. అందులో కొన్ని సామాజిక వర్గాల జనాభాను మరి ఉద్దేశపూర్వకంగానే లేపేయడం జరిగింది. ఇంకొక విషయం అన్నగారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి 1952 ఎప్పుడైతే ఈ స్వతంత్ర భారత వల్ల ఎన్నికలు జరిగినాయో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా 4 నుండి 5 బీసీ కులాలకు మంత్రి పదవులు ఉండే అన్నగారు. ఈ రోజు బీసీలకు మంత్రి పదవులను కట్ చేసిన అన్నగారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో కేవలం 2 బీసీ కులాలకే బీఆర్ఎస్ పార్టీ అనేది పోటీ చేయట్లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీ బిడ్డలకు మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ బీసీ జాక్ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై బీసీ! ఒకసారి చేతులెత్తి చెప్పాలన్న అందరూ, జై బీసీ, జై జై BC.
Thank you, thank you, mister.